ఈరోజు మనం టెక్ ప్రపంచాన్ని, ముఖ్యంగా ఇండియాలోని IT రంగాన్ని కేవలం ఒక్క రోజులో తలకిందులు చేసిన ఒక పెద్ద సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. లక్షా తొంభై వేల కోట్ల రూపాయలు. ఇది చిన్న నంబర్ కాదు. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు నాడు కొన్ని గంటల్లోనే ఇండియన్ IT sector ఇన్వెస్టర్ల సంపద ఇంతలా ఆవిరైపోయింది. అసలు ఏమైందా రోజు? ఇంత పెద్ద నష్టానికి కారణమేంటి? ఆ రోజు జరిగిన సంఘటనలు ఒక్కసారి చూద్దాం. ఉదయాన్నే ఆంథ్రోపిక్ అని ఒక ఏఐ కంపెనీ ఒక కొత్త ప్రాడక్ట్ని ప్రకటించింది. ఆ ప్రకటన వచ్చిన కొన్ని గంటల్లోనే మధ్యాహ్నానికి మార్కెట్లలో భూకంపం మొదలైంది. సాయంత్రం అయ్యేసరికి టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటి పెద్ద కంపెనీల షేర్లు కూడా పడిపోయాయి. మార్కెట్ ముగిసే సమయానికి నిఫ్టీ IT index కుప్పకూలింది. టెక్ ప్రపంచం ఈ రోజుని శాస్ పాకలిప్స్ అని పిలుస్తుంది. సరే, మొదటి భాగం, మార్కెట్ పతనం. చూడండి, ఇది కేవలం ఒక మామూలు స్టాక్ మార్కెట్ క్రాష్ కాదు. ఇది ఒక టెక్నాలజీ రిలీజ్ వల్ల వచ్చిన షాక్. ఈ ఒక్క రిలీజ్ ప్రపంచవ్యాప్తంగా మనుషులు చేసే పనికి ఉన్న విలువ ఏంటి అనే ప్రశ్నను లేవనెత్తింది. ఇప్పుడు అసలు కారణం దగ్గరకొద్దాం. వర్కర్ ఏఐ. ఈ మార్కెట్ పతనానికి కారణమైన టెక్నాలజీ ఏంటో అర్థం చేసుకోవాలంటే ముందు మనం జనరేటివ్ ఏఐకి, ఏజెంటిక్ ఏఐకి మధ్య ఉన్న తేడా తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే జెనరేటివ్ ఏఐని ఒక అసిస్టెంట్ లేదా సలహాదారు అనుకోవచ్చు. అది మనకు సమాధానాలు ఇస్తుంది, ఐడియాలు ఇస్తుంది, కాని చివరికి పని చేయాల్సింది మనమే. కానీ ఏజెంటిక్ ఏఐ అలా కాదు. అదొక వర్కర్. దానికొక పని అప్పగిస్తే చాలు, అది స్వయంగా ఫైల్స్ ఓపెన్ చేయడం, కోడ్ రాయడం, టెస్టింగ్ చేయడం, ఇలా అన్ని పనులు అదే పూర్తి చేస్తుంది. అంటే మనిషి పాత్ర కేవలం పని అప్పగించడమే. అయితే ఈ ఏజెంటిక్ ఏఐ ఎంత శక్తివంతంగా మారడానికి కారణమేంటి? అదే కంప్యూటర్ యూజ్. అంటే ఇప్పుడు ఏఐ మనలాగే కంప్యూటర్ స్క్రీన్ని చూడగలదు, మౌస్ వాడగలదు, కీబోర్డ్తో టైప్ చేయగలదు. దీనివల్ల ఏమైందంటే ఏపీఐలు లేని పాత సాఫ్ట్వేర్లను కూడా అది ఆపరేట్ చేయగలదు. ఇన్నాళ్లు IT support ఉద్యోగాలకు ఇదే ఒక రక్షణ కవచంలా ఉండేది. కాని ఇప్పుడు ఆ అడ్డంకి తొలగిపోయింది. ఇది ఏదో సాధారణ టూల్ కాదు. ఇది IT services ఇండస్ట్రీలో బాగా డబ్బులు సంపాదించి పెట్టే విభాగాలపై గురిపెట్టి చేసిన ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటిది. లీగల్ డాక్యుమెంట్ల రివ్యూ నుండి ఫైనాన్స్ ఇన్వాయిస్ల ప్రాసెసింగ్ వరకు ఈ పదకొండు ప్లగిన్లు అవుట్సోర్సింగ్ ఇండస్ట్రీకి ఆదాయాన్ని తెచ్చిపెట్టే ప్రతి విభాగాన్ని లక్ష్యంగా చేసుకున్నాయి. మూడో భాగం, పాత మోడల్ పతనం. టెక్నాలజీ మారినప్పుడు దానితో పాటు బిజినెస్ మోడల్స్ కూడా మారాలి. మారకపోతే ఏమవుతుందో ఇక్కడ చూద్దాం. ముఖ్యంగా ఇండియన్ IT కంపెనీలకు వెన్నెముక లాంటి టైమ్ అండ్ మెటీరియల్ మోడల్ ఒక్క రాత్రిలో ఎలా కాలగర్భంలో కలిసిపోయిందో చూద్దాం. చూడండి, పాత టైమ్ అండ్ మెటీరియల్ మోడల్లో ఒక విచిత్రమైన విషయం ఉంది. అదేంటంటే ఒక పని ఎంత నెమ్మదిగా జరిగితే, ఎంత ఎక్కువ మంది ఇంజనీర్లు పనిచేస్తే IT కంపెనీకి అంత ఎక్కువ డబ్బు వస్తుంది. అంటే అసమర్థతే లాభదాయకం. కానీ ఏఐ రాకతో ఈ లెక్కలన్నీ తారుమారయ్యాయి.
మరి ఏజెంటిక్ ఏఐ ఈ ఫార్ములాను ఎలా దెబ్బగొట్టింది? మూడు విధాలుగా. మొదటిది ఉద్యోగుల సంఖ్య. ఏఐ టూల్స్ ఉన్న ఒక సీనియర్ ఇంజనీర్ పది మంది జూనియర్ల పని చేయగలడు. రెండవది సమయం. వారాలు పట్టే పనులు నిమిషాల్లో పూర్తయిపోతున్నాయి. ఇక మూడవది రేటు. ఏఐ కొన్ని పైసలకే చేసే పనికి క్లయింట్లు గంటకు వందల డాలర్లు ఎందుకు చెల్లిస్తారు? ఇక ఖర్చుల పరంగా చూస్తే ఈ మార్పు ఎంత పెద్దదో అర్థమవుతోంది. ఒక మనిషి చేసే పనికి గంటకు సుమారు వంద డాలర్లైతే, అదే పనిని ఒక ఏఐ ఏజెంట్ కేవలం ఇరవై డాలర్లకే, అది ఇంకా వేగంగా పూర్తి చేస్తోంది. ఈ ఎనభై శాతం ఖర్చు తగ్గడమే మార్కెట్ను ఇంతలా భయపెట్టింది. నాల్గవ భాగం, ప్రమాదములో కెరీర్లు. సరే, బిజినెస్ మోడల్స్ గురించి మాట్లాడాం. మరి మనుషుల పరిస్థితేంటి? ఉద్యోగాల సంగతేంటి? ఈ ఉత్పాదకత పెరుగుదల వెనక ఉన్న మానవ నష్టం గురించి ఇప్పుడు చూద్దాం. ఒక అంచనా ప్రకారం IT రంగంలోని ఉద్యోగాల్లో దాదాపు యాభై శాతం అధిక ప్రమాదంలో, అంటే రెడ్ జోన్లో ఉన్నాయి. అంటే ఈ పనులను ఏజెంటిక్ ఏఐ చాలా సులభంగా ఆటోమేట్ చేయగలదు. మరో ముప్పై ఐదు శాతం మధ్యస్థ ప్రమాదంలో ఉన్నాయి. కేవలం పదిహేను శాతం ఉద్యోగాలే ప్రస్తుతానికి సురక్షితంగా ఉన్నాయి. దీనివల్ల వచ్చిన అతిపెద్ద సమస్య ఏంటంటే, కెరీర్ అనే నిచ్చెనకి మొదటి మెట్టే గల్లంతైంది. ఒకప్పుడు జూనియర్లు చిన్న చిన్న పనులు చేస్తూ అనుభవం సంపాదించి నెమ్మదిగా పైకెదిగేవారు. కానీ ఇప్పుడు ఆ ప్రాథమిక పనులన్నీ ఏఐనే చేసేస్తోంది. దీనివల్ల ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలు తగ్గిపోయాయి. మరి జూనియర్లు లేకపోతే రేపు ఇండస్ట్రీకి కావాల్సిన సీనియర్లు ఎక్కడ్నుంచొస్తారు? మరి ఇంత ప్రమాదంలో ఉన్న ఉద్యోగాలేవి? ఉదాహరణకు కొత్తగా కెరీర్ మొదలుపెట్టిన జూనియర్ డెవలపర్లు, మాన్యువల్గా టెస్టింగ్ చేసే క్యూఏ టెస్టర్లు, L one L two support ఇంజనీర్లు, ఇంకా డేటా ఎంట్రీ చేసేవాళ్లు. వీళ్లందరి పనులను ఇప్పుడు ఏఐ ఏజెంట్లు చాలా తేలికగా చేయగలవు. ఐదవ చివరి భాగం, ఈ మార్పును తట్టుకుని నిలబడటం. ఇప్పటిదాకా సమస్యల గురించే మాట్లాడాం గదా, మరి పరిష్కారమేంటి? ఈ కొత్త ఏజెంటిక్ యుగంలో టెక్ ప్రొఫెషనల్స్ తమ కెరీర్ను ఎలా కాపాడుకోవాలి? దానికి ఒక కొత్త వ్యూహం అవసరం. ప్రశ్న ఒక్కటే: ఏఐ మన పనిని చేయగలుగుతున్నప్పుడు ఒక విజయవంతమైన టెక్ కెరియర్ కోసం మన కొత్త ప్లానేంటి? పాత పద్ధతులు ఇక పని చెయ్యవు. కొత్తగా ఆలోచించాలి, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలి. ముఖ్యంగా కెరీర్ మొదట్లో ఉన్న ఇంజనీర్లు ఇకపై మామూలు యాప్లు చేయడం కాదు, ఏఐ ఏజెంట్లను ఎలా నిర్మించాలో నేర్చుకోవాలి. కోడ్ రాయడం కంటే ఏఐ రాసిన కోడ్ను రివ్యూ చేసి దాన్ని మెరుగుపరిచే నైపుణ్యం సంపాదించాలి. ఏఐకి కూడా కష్టంగా ఉండే పాత, చిక్కులుపడ్డ కోడ్ను బాగుచేయడంలో తమ విలువను నిరూపించుకోవాలి. అలాగే ఏరోస్పేస్, హెల్త్ కేర్ లాంటి రంగాలపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే అక్కడ తప్పు జరిగితే ప్రమాదం కాబట్టి మనిషి పర్యవేక్షణ తప్పనిసరి.
ఇక సీనియర్ ప్రొఫెషనల్స్ విషయానికొస్తే వాళ్ల పాత్ర కూడా మారాలి. వారు ఇకపై కోడ్ రాసేవాళ్లగా కాకుండా ఏఐ ఏజెంట్ల టీంకి మేనేజర్గా మారాలి. వారి పని టాస్కులు చేయడం కాదు, ఏఐ ఏజెంట్లకు పని అప్పగించి వాటిని సమన్వయపరచడం. ఇకపై గంటల లెక్కన బిల్లింగ్ చేయడం కాదు, ఏఐని ఉపయోగించి క్లయింట్లకు మంచి ఫలితాలను అందించాలి. చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే, కేవలం కోడ్ రాసే కోడర్ యుగం ముగిసింది. ఏఐ ఏజెంట్లను నడిపిస్తూ వాటితో అద్భుతాలు చేయించే ఏజెంట్ ఆర్కెస్ట్రేటర్ యుగం మొదలైంది. ఈ మార్పు చూడ్డానికి భయంగా అనిపించవచ్చు, కానీ కొత్త నైపుణ్యాలు నేర్చుకున్న వారికి ఇది ఊహించని అవకాశాలను సృష్టిస్తుంది. ఇది IT ఇండస్ట్రీకి అంతం కాదు, బహుశా ఒక కొత్త ఇండస్ట్రీకి ఇది ఆరంభం.